Welcome to Telugu Now. నేను మీ వంశీ. ఈ రోజు అయితే మనం బీఆర్ఎస్ భవన్లో ఉన్నాము. బీసీ రిజర్వేషన్ల కోసం అయితే పోరాటం చేస్తున్నారు బీసీ నాయకులు. సో దీని గురించి మనము మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి బీసీ ఎక్స్ మెంబర్ ఉపేంద్ర గారు ఉన్నారు. వారితో మాట్లాడి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, అసలు ఎందుకు ఈ పోరాటం చేయాల్సి వస్తుంది?
ఇప్పుడు కామారెడ్డి డిక్లరేషన్లో 42% రిజర్వేషన్లు ప్రభుత్వం అధికారంలోకి వస్తే కాంగ్రెస్ ప్రభుత్వం 6 నెలల్లోనే కంప్లీట్ చేస్తాము, కులగణన చేసి విద్యా ఉద్యోగాలలో 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పినారు. మరి 20 నెలలు అయిపోయింది, ఇంతవరకు ఏం తేల్చలేదు. దానికి ముందు బీసీ కమిషన్ ఉంటే ఆ బీసీ కమిషన్ తోటి చేయించుకోవచ్చు, ఆగస్టు వరకు ఉండే. ఆ కమిషన్ తోటి చేయించకుండా కొత్త కమిషన్ వేస్తాము, కొత్త కమిషన్ తోటి చేపిస్తాము అన్నాడు. కొత్త కమిషన్ వేసి కొత్త కమిషన్ తోటి చేపిస్తామని ముందుకు పోతే డెడికేటెడ్ కమిషన్ కావాలి, ఆ కమిషన్ తోటి చేస్తే చెల్లదని చెప్పి హైకోర్టులో పోతే హైకోర్టు చెప్పిన తర్వాత మళ్ళీ డెడికేటెడ్ కమిషన్ వేశారు. ఆ డెడికేటెడ్ కమిషన్ వేయటము కొద్ది రోజుల్లోనే దాని రిపోర్ట్ ఇవ్వటం, దాని తర్వాత అది అట్లా ఉండగానే కేంద్రం మన క్యాబినెట్ ఆమోదం చేసి దాన్ని గవర్నర్కి పంపి రాష్ట్రపతి గారికి పంపినారు. అది రాష్ట్రపతి గారి పెండింగ్ ఉన్న తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చేసి నేను ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఎలక్షన్కి పోతాను అంటున్నాడు. కాబట్టి మేమేమంటున్నాం, పోయిన బిల్లు ఏమైంది? ఆ బిల్లు అమలు కావటానికి 42% మీరు రిజర్వేషన్లు ఇవ్వడానికి 9th షెడ్యూల్లో పెట్టినాకి కేంద్ర ప్రభుత్వంతో ఒప్పియనికి అక్కడ ఏం చేసినారు? చట్ట ప్రకారంగా రావాల్సినటువంటి వాటాని ఇవ్వకుండా ఆ బిల్లులను అక్కడ పెట్టి మళ్ళీ ఇప్పుడు మీరు ఆర్డినెన్స్ ద్వారా పోతుంటున్నారు. ఈ ఆర్డినెన్స్ ద్వారా పోయిన రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కడ కూడా సక్సెస్ కాలేదు. కాబట్టి మేము ఏమంటున్నాం, ఇప్పుడు నువ్వు ఆర్డినెన్స్ తోటి మళ్ళొకసారి బీసీ ప్రజలకు అన్యాయం చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కుట్ర చేస్తుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.
అన్న ఇంకొకటి కూడా చూసుకోవచ్చు, దీంట్లో ఎన్ని దశలుగా ఉండబోతుంది ఈ ఉద్యమం?
ఇప్పుడు వాళ్ళు ఆర్డినెన్స్ తీసుకొచ్చినారు. తీసుకొచ్చిన తర్వాత అసలు ఏం జరుగుతుంది, ఎంతవరకు వీళ్ళు సక్సెస్ అవుతారు, వీళ్ళ చిత్తశుద్ధి ఏంటి, ఇవన్నీ కూడా తేలుతాయి. మరి 50% దాటొద్దని చెప్పేసి మాకు సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయి. ఇవి జడ్జిమెంట్లో పోతే మరి కోర్టులకు పోయే వాళ్ళు, ఆ కోర్టులో పోతే వీళ్ళు ఏం ప్లీడింగ్ తీసుకుంటారు, తీసుకుంటే డెడికేటెడ్ కమిషన్ ఒక స్టాండర్డ్ ఏంటి, అది ఏ రకంగా నిలబడుతుంది, ఇవన్నీ కూడా తేలాల్సిన అవసరం ఉన్నది. ఒకసారి కోర్టు పరిధిలోకి పోయినాక ఈ అంశం సంవత్సరాలు సంవత్సరాలు పడుతుంది. కాబట్టి అసలు బీసీలకే పూర్తిగా అన్యాయం చేయడానికి కుట్ర చేస్తున్నట్టుగా మేము భావిస్తా ఉన్నాం.
మేడం, ముఖ్య డిమాండ్స్ ఏంటి అసలు బీసీ రిజర్వేషన్ గురించి మీరు ఇది పెట్టడానికి గల కారణాలు ఏంటి అసలు?
సాధారణంగా బీసీలు అందరూ ఒకటే డిమాండ్, మేమెంతో మాకంత, మేమెంతో మాకంత. కానీ ఎన్నికలకు ముందు అనేక అనేక డిక్లరేషన్ల లాగా, అనేక అనేక అబద్ధపు హామీలాగా కామారెడ్డి డిక్లరేషన్, అక్కడ ఏ లెక్కాపత్రం లేకుండా గుట్టిగా ఒక 42% అని చెప్పి బీసీలకు స్థానిక సంస్థల్లో మేము ఇవ్వబోతున్నామని చెప్పి ఇంకా అనేక డిమాండ్లు పెట్టి బీసీల కోసం అని చెప్పేసి, ఎంబీసీల కోసం అని ప్రత్యేక మంత్రిత్వ శాఖ అని చెప్పేసి అందరినీ సమాజంలో, తెలంగాణ సమాజంలోని అన్ని వర్గాల ప్రజల్ని, జనాభాలో సగమైనటువంటి మహిళల్ని, సగభాగానికి మించినటువంటి బీసీలను, అన్ని వర్గాలను వంచినట్టుగానే, నిరుద్యోగులను వంచినట్టుగానే బీసీలను కూడా ఇవాళ వంచే పెద్ద కుట్ర ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. దాన్ని అడుగడుగున బీఆర్ఎస్ అడ్డుకుంటున్నది. ఆ క్రమంలో భాగంగానే ఇవాళ ఇక్కడ మేము నిన్నటి ఈ మంత్రివర్గంలో నిర్ణయించినటువంటి ఆర్డినెన్స్ ఏదైతే ఉన్నదో అది సరికాదు. మీరు ఏదైతే చట్టం చేసిండ్రు అసెంబ్లీలో, దాన్ని కేంద్రానికి పంపిండ్రు, మరి దాని మీద ఒత్తిడి తీసుకురాకుండా చట్ట ప్రకారం 42% రిజర్వేషన్లు ఇవ్వకుండా ఇవాళ అదేది చెల్లని స్థితిగా దీన్ని తీసుకొచ్చి ఏ చెల్లని 2000 నోటు ఎట్లాగా ప్రజలకి ఇప్పుడు ఇస్తే ప్రయోజనం ఉండదు, అట్లా ఇట్లాంటి ప్రయోజనం లేనటువంటి ఆగిపోయేటువంటి ఈ ఆర్డినెన్స్ తీసుకొచ్చి బీసీలను మరోసారి స్వతంత్రం నుంచి మోసగిస్తూనే ఉన్నది. స్వతంత్ర భారతదేశంలో నాటి నుంచి ఇప్పటి వరకు బీసీలను అడుగడుగున మోసగిస్తూనే ఉన్నది కాంగ్రెస్. మెజారిటీ పాలన కాంగ్రెస్ది, పెద్ద ఎత్తున దెబ్బకొట్టింది బీసీలకు కాంగ్రెసే. ఇప్పుడు కూడా అదే కుట్ర చేస్తూ ఉంది. దాన్ని మేము నిరసన తెలియజేయబోతే 42 ఏం చేస్తావో తెలియదు, రేవంత్ రెడ్డి సర్కార్ ఏం చేస్తుందో తెలియదు. కుట్రలు కాదు, అబద్ధాలు కాదు, మోసం కాదు, కోర్టుకు పోయి మీరే మీరే డ్రామాలాడి అడ్డుకోవడం కాదు. ఎన్నికలు జరగాలి, 42%తో ఎన్నికలు జరగాలి, ఏ ఆటంకం లేకుండా ఎన్నికలు జరగాలి 42%తో అని మేము డిమాండ్ చేస్తూ ఇక్కడ నిరసన తెలియజేస్తే ఫుట్పాత్ మీద మేము మీడియాతో మాట్లాడుతూ ఉంటే ఏ హక్కుతో మీరు నిరసన తెలియజేస్తారని పోలీస్ అధికారులు ప్రశ్నించి మరి అరెస్ట్ చేయడం జరిగింది. మా విద్యార్థి నేతలని, మా బీసీ సంఘ నేత, బీసీ కమిషన్ మెంబర్లని ఆంజనేయ గౌడ్ గారిని, అలాగే విద్యార్థి నేత గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారిని ప్రశ్నిస్తూ బలవంతంగా నిర్బంధంగా వాళ్ళను ఈడ్చుకెళ్లడం జరిగింది.